నమస్కారం. 2026 జనవరి 28 నుంచి 31 వరకు ఈ జాతర 4 రోజులపాటు ఘనంగా నిర్వహించనున్నారు. తొలి రోజైన జనవరి 28న సాయంత్రం 6 గంటలకు కన్నెపల్లి నుంచి సారలమ్మతో పాటు గోవిందరాజు, పగిడిద్దరాజులను గద్దెపైకి తీసుకురావడంతో జాతర ప్రారంభమవుతుంది. రెండో రోజు జనవరి 29న సాయంత్రం 6 గంటలకు చిలకలగుట్ట నుంచి సమ్మక్క దేవతను గద్దెమీదకు తీసుకొస్తారు. జనవరి 30న వనదేవతలకు భక్తులు తమ తమ మొక్కులను చెల్లించే కార్యక్రమం జరుగుతుంది. చివరి రోజు జనవరి 31న సాయంత్రం 6 గంటల సమయంలో సమ్మక్క, సారలమ్మ దేవతలు, గోవిందరాజు, పగిడిద్దరాజు దేవుళ్ల వనప్రవేశంతో జాతర ముగుస్తుందని కోయపూజారులు వెల్లడించారు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర, దక్షిణ భారత కుంభమేళాగా పిలువబడే మేడారం సమ్మక్క–సారలమ్మ జాతర గురించి మీకు తెలుసా? కోట్ల మంది భక్తులు ఒకేచోట చేరి ఎటువంటి విగ్రహాలు లేని గద్దెలను పూజించే అద్భుత ఘట్టమిది. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అన్యాయానికి వ్యతిరేకంగా ఇద్దరు వీరవనితలు చేసిన పోరాట చరిత్ర. ఈరోజు వీడియోలో మేడారం జాతర వెనక ఉన్న ఆ కన్నీటి గాథను, ఆ వీరత్వాన్ని పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ కథ దాదాపు 13వ శతాబ్దానికి చెందింది. ప్రస్తుత ఛత్తీస్గఢ్ ప్రాంతంలోని గిరిజన తెగకు చెందినవారు వేటకి వెళ్ళినప్పుడు పులిపిల్లల మధ్య ఆడుకుంటున్న ఒక పసిపాప కనిపిస్తుంది. ఒళ్లంతా వెలుగులు చిమ్ముతున్న ఆ పాపను చూసి వారు భయపడి భక్తితో తమ గూడెమునకు తీసుకెళ్లారు. ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టారు. సమ్మక్క చిన్నతనం నుండే అద్భుత శక్తులు కలిగి ఉండేది. తన వద్దకు వచ్చే రోగులను అడవి మూలికలతో నయం చేసేది. కాలక్రమేణా మేడారాన్ని పరిపాలించే కోయరాజు పాగిడిద్దరాజుతో సమ్మక్కకు వివాహం జరిగింది. వారికి సారలమ్మ, నాగులమ్మ అనే కుమార్తెలు, జంపన్న అనే కుమారుడు జన్మించారు.
యుద్ధానికి దారితీసిన పరిస్థితులు. అప్పుడు తెలంగాణ ప్రాంతాన్ని కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు పరిపాలిస్తుండేవారు. మేడారమనేది కాకతీయుల కింద ఉన్న ఒక సామంతరాజ్యం. దురదృష్టవశాత్తు ఆ సమయంలో వరుసగా 3 ఏళ్లు కరువొచ్చింది. పంటలు పండలేదు. గిరిజనుల వద్ద తినడానికి తిండి కూడా లేదు. దీంతో పాగిడిద్దరాజు కాకతీయులకు కట్టాల్సిన కప్పం కట్టలేకపోయారు. కాని కాకతీయ మంత్రులు ఇది ధిక్కారమని భావించి సైన్యాన్ని మేడారంపైకి పంపారు. సంధికోసం వెళ్లిన పాగిడిద్దరాజు మాటలను కాకతీయ సైన్యం తిరస్కరించింది. దాంతో ఆత్మగౌరవం కోసం, తమ ప్రజల కోసం గిరిజనులు యుద్ధానికి సిద్ధమయ్యారు. వీరమరణం, జంపన్నవాగు చరిత్ర. సంప్రదాయ ఆయుధాలతో గిరిజనులు భారీ కాకతీయ సైన్యాన్ని ఎదుర్కొన్నారు. ఈ యుద్ధంలో పాగిడిద్దరాజు, కుమార్తె సారలమ్మ, అల్లుడు గోవిందరాజులు వీరమరణం పొందారు. తన తండ్రి మరియు సోదరి మరణవార్త విన్న జంపన్న శత్రువులకు చిక్కకూడదని పట్టుదలతో పోరాడి తీవ్ర గాయాలతో సంపంగివాగులో దూకి ప్రాణాలు విడిచాడు. ఆయన రక్తంతో ఆ వాగు ఎర్రగా మారిపోయింది. అందుకే ఆ వాగును నేడు మనం జంపన్నవాగు అని పిలుస్తున్నాం. చివరగా సమ్మక్క యుద్ధరంగంలోకి దిగింది.
అపర కాళికాదేవిలా మారి కాకతీయ సైన్యాన్ని గడగడలాడించింది. కాని ఒక శత్రువు వెనుక నుండి సమ్మక్కను వెన్నుపోటు పొడిచాడు. తీవ్ర గాయాలైన సమ్మక్క మేడారం గ్రామానికి ఈశాన్య దిశలో ఉన్న చిలకలగుట్టవైపు వెళుతూ మాయమైపోయింది. ఆమె కోసం వెతికిన గిరిజనులకు అక్కడ ఒక కుంకుమ భరిణె, నెమలి ఈకలు మాత్రమే కనిపించాయి. సమ్మక్క తల్లి ఆ రూపంలోనే తమను కాపాడుతుందని గిరిజనుల నమ్మకం. జాతర విశిష్టత మరియు సాంప్రదాయాలు. రెండేళ్లకొకసారి జరిగే ఈ జాతర 4 రోజుల పాటు సాగుతుంది. మొదటి రోజు కన్నెపెల్లి నుండి సారలమ్మను గద్దెకు తీసుకువస్తారు. రెండవ రోజు చిలకలగుట్ట నుండి కుంకుమ భరిణ రూపంలో ఉన్న సమ్మక్క తల్లిని తీసుకువస్తారు. ఈ సమయంలో భక్తుల పూనకాలు, ప్రభుత్వం చేసే అధికారిక లాంఛనాలు చూడముచ్చటగా ఉంటాయి. మూడవ రోజు, ఇది ప్రధానమైన రోజు. భక్తులు తమ బరువుకు సమానమైన బెల్లాన్ని బంగారంగా తల్లులకు సమర్పిస్తారు. జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. నాలుగవ రోజు దేవతల వనప్రవేశం. దీనితో జాతర ముగుస్తుంది. ఈ జాతరలో గమనించాల్సిన విషయమేమిటంటే ఇక్కడ విగ్రహాలుండవు. కేవలం గద్దెలు మరియు వెదురుకర్రలనే దైవంగా భావిస్తారు. ఇది ప్రకృతిని, పితృదేవతలను ఆరాధించే స్వచ్ఛమైన ఆచారం. ప్రస్తుతం ఈ జాతరకు కేవలం తెలంగాణ నుండి కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా నుండి కూడా కోట్లాది మంది తరలివస్తారు. సమ్మక్క సారలమ్మల పోరాటం మనకు నేర్పేది ఒక్కటే: ఎన్ని కష్టాలొచ్చినా, ఎంతటి శక్తివంతుడైనా మనల్ని అణచివేయాలని చూస్తే ఎదిరించి నిలబడాలి. ఆ ఆత్మగౌరవానికి ప్రతీకలే ఈ అడవి తల్లులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మేడారం జాతర విశిష్టతను అందరికీ తెలిసేలా షేర్ చేయండి. మీరెప్పుడైనా మేడారం వెళ్లారా? మీ అనుభవాన్ని కింద కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక, చారిత్రక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.